అందరికీ నమస్తే, నేను మీ Shweta. Welcome to Kotana Kitchen. ఈరోజు మన ఛానల్లో రెస్టారెంట్ స్టైల్లో క్యాప్సికమ్ కాజు కర్రీని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని 15 జీడిపప్పులను వేసి నీళ్లు పోసి ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయ, 2 టమాటాలు, 2 పచ్చిమిర్చి, 3 క్యాప్సికమ్ని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న జీడిపప్పుని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నె తీసుకొని 4 లేదా 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలను కూడా వేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ క్యాప్సికమ్ ముక్కలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే ఆయిల్లోకి ఒక 10-15 జీడిపప్పులను వేసి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించిన తర్వాత వీటిని కూడా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇదే ఆయిల్లో కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలను కూడా వేసి ఉల్లిపాయలు వేగేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసి మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా టమాటాలు మగ్గిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు వేసి కారంలో ఉండే పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలను కూడా వేసి ఒక 3 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న జీడిపప్పు పేస్ట్ని కూడా వేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ జీడిపప్పు పేస్ట్లోంచి ఆయిల్ అంతా సెపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఆయిల్ సెపరేట్ అయిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి ఒక కప్పు నీళ్ళను పోసి మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
ఇలా కొంచెం దగ్గరికి అయిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని రుచికి సరిపడా ఉప్పు, కారం రెండు సరిపోయాయో లేదో చూసుకొని సాల్ట్ను యాడ్ చేసుకోవచ్చు. అలాగే కారం సరిపోకపోతే కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. ఇలా ఆయిల్ అంతా సెపరేట్ అయిన తర్వాత ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పును వేసి, అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా రుచిగా ఉండే క్యాప్సికం కాజు కర్రీ రెడీ. ఒకసారి ఇలా ట్రై చేయండి, అచ్చం రెస్టారెంట్ స్టైల్లో ఉన్నట్టే ఉంటుంది. ఈ కర్రీ రైస్లోకి కానీ చపాతీల్లోకి కానీ చాలా రుచిగా ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.